అందుకనే లేఖనాలు సెలవిస్తున్నాయి, యెహోవా చేత ఆశీర్వదింపబడిన వాడా బయట నిలవనేలా, నువ్వు లోపలికి రమ్ము అని దేవుడు అంటున్నాడు. ఈనాడు చాలామంది ఏమంటున్నారంటే, నువ్వు నిజమైన దేవుడు అయితే నన్ను పడకల మీద నుంచి స్వస్థపరచు, నువ్వు నిజమైన దేవుడు అయితే మా కష్టాలు తీర్చు, నువ్వు నిజమైన దేవుడు అయితే మాకు సంతానమి, నువ్వు నిజమైన దేవుడు అయితే మమ్మల్ని అలా చేయి ఇలా చేయి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఆయన నిజమైన దేవుడు అని అంటున్నావే కానీ ఆయన సన్నిధికి నువ్వు రావట్లు. ఇక్కడ కొంతమందిని మనం చూసినట్లయితే ఆయన యొద్దకు వస్తున్నారు, ఆయన ఇచ్చిన ఆహారాన్ని భుజిస్తున్నారు. Praise Lord, hallelujah. నువ్వు ఆయన యొద్దకు రావాలి. మొదట నా యొద్దకు రండి, నేను మీ యొద్దకు వస్తాను అని చెప్పాడు దేవుడు. దేవుడు యేసయ్య సన్నిధికి నువ్వు రావాలి, ఆయన సన్నిధికి వచ్చి నిలవాలి, ఆయన మాటలు నువ్వు వినాలి. అలా విన్నప్పుడే దేవుడు నిన్ను ఆశీర్వాదిస్తాడు. నువ్వు దూరంగా ఉండి నన్ను ఆశీర్వదించు చూద్దాం, నాకు ఇది చేయి చూద్దాం, అది చేయి చూద్దాం అన్నంత కాలం నీకేమాత్రము నువ్వెన్నడూ కూడా ఆశీర్వదింపబడలేవు. హార్ట్ఫుల్గా హృదయానుసారంగా ప్రభు సన్నిధికి నువ్వు రావాలి, నిండు మనసుతో రావాలి. అప్పుడు ఎప్పుడైతే అలా వస్తావో అప్పుడు దేవుడు నిన్ను నిత్యముగా ఆశీర్వాదిస్తాడు, ఆహారం ఇస్తాడు.